భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం మహారాష్ట్రలోని నందూర్బార్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభు, మా దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మహారాష్ట్రలోని నందూర్బార్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం. అందులోని ప్రభు 6 మండలాలు, 952 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలను జ్ఞాపకం చేసుకోండి అన్న తండ్రి, మారు మనసును వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ వారి కోసం ప్రాణం పెట్టి ఆయన ప్రభు వాళ్ళని రక్షించాలనే విషయం వాళ్ళు అర్థం చేసుకోవడానికి సహాయం దయచేయండి. అదేవిధంగా ప్రభు అధికారుల గురించి, ప్రభు నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. వాళ్ళకి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ఆయన ప్రభు. ప్రజలను క్షేమంగా పరిపాలించే ప్రభు అద్భుతమైన జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళు మారు మనసు పొందడానికి సహాయం దయచేయండి. అదేవిధంగా ప్రభా, మరి యూట్యూబ్లో ఎంతమంది అయితే ప్రభా పాలిభాగస్తులుగా ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించమని మా ప్రభువుని రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.